అందరికీ నమస్కారం. Welcome to my channel Amma Thodu ఛానల్కి స్వాగతం. తల్లి పోతే తల్లి వస్తుందా? రాదండి. భార్య పోతే భార్య వస్తుంది, అంతకన్నా కూడా మంచి భార్య వస్తుంది. నేను చెప్పేది వీళ్ళ స్టోరీనండి. ఆవిడకి ఒక్కడే కొడుకు. చిన్నప్పుడే ఆ పిల్లోడు చిన్నప్పుడే భర్త చనిపోయినాడు. ఇక ఆవిడ కష్టపడి అబ్బాయిని పెంచి పెద్ద చేసి ఆ అబ్బాయికి ఉద్యోగం వచ్చింది. తర్వాత పెళ్లి చేసింది. ఇక బాగా సంతోషంగా ఉంటున్నారు. కానీ ఆమె జీవితంలో ఇది జరగకూడదు జరిగింది. పెరాలసిస్ వచ్చి మంచంలో పడిపోయింది. ఇక ఆమెకి మాట కూడా రాదు, కాలు చెయ్యి పడిపోయింది. ట్యాబ్లెట్లు వేసి ఈ అబ్బాయి పొద్దున్నే డ్యూటీకి వెళ్తా ఆవిడ పనులన్నీ చేసి తలదూవి స్నానం చేసి బట్టలేసి ఆవిడకి వాళ్ళ అమ్మకి అన్నీ చేసి వెళ్తున్నాడు. మళ్ళీ సాయంత్రం డ్యూటీ నుంచి వచ్చి మళ్ళీ ఆవిడ పనులన్నీ చేసేవాడు. మధ్యాహ్నం మాత్రం అన్నం పెట్టు అని చెప్పి భార్యకి ట్యాబ్లెట్లు అన్నం పెట్టు, మా అమ్మను బాగా చూసుకో అని చెప్పేసి పోయేవాడు. ఎందుకంటే ఆ పనులన్నీ ఇప్పుడు భార్యలు చేయరు, ఎవరు చేస్తారు? ఆ అబ్బాయే చేసుకుంటాడు. ఎందుకంటే కన్న తల్లి కదా, జన్మనిచ్చిన తల్లి, చిన్నప్పటి నుంచి కష్టపడి తండ్రి లేకపోయినా పెంచింది, పెద్ద చేసింది. ఇలాంటి చివరి రోజుల్లో ఆమె సంతోషంగా కన్ను ముయ్యాలని ఆ అబ్బాయి అంటుండేవాడు. అలాంటిది బాగా బలంగా ఉండే మనిషి, పక్షవాతం వచ్చింది కానీ బాగా బలంగా ఉంటుంది. అలాంటి ఆవిడ రోజు రోజుకి చిక్కిపోతుంది. ఈ అబ్బాయి ఎందుకు మా అమ్మ చిక్కిపోతుందని ఆలోచించుకుంటున్నాడు. కానీ భార్య మాత్రం అబ్బా ఏం వగలబడుతుంటది, డ్యూటీ నుంచి వచ్చేసరికి వాళ్ళ అమ్మ మీద ఎంతో ప్రేమ కురిపిస్తుంటది. నిజంగా ఇక నమ్మరు, ఎవరికి డౌట్ కూడా రాదు, అలాగ నటిస్తుంది ఈ భార్య. ఇక తర్వాత ఇతను డ్యూటీకి వెళ్ళినాక అది అన్నం పెట్టట్లా, ట్యాబ్లెట్లు ఎట్లా, ఇక దాన్ని ఆవిడ మంచంలో ఉండావిడ్ని పెట్టి కుదిస్తుంది, కొడుతుంది. నీ వల్ల మాకు సంతోషం లేదు, నీ వల్ల మేము బయటికి పోయేది కూడా లేదు, ఎక్కడికి పోయేది లేదు, నువ్వు ఎన్ని రోజులు ఇంకా ఈ మంచంలో పడి ఉంటావు, నీ సేవ చేసుకోవటమే సరిపోతుంది అని ఆవిడ్ని చంపలు చంపలు పెట్టి కొట్టేస్తుంది. అదంతా ఒక కెమెరా పెట్టుకున్నాడు. ఎందుకంటే తల్లి చిక్కిపోతుంది ఏంది, ఇంత తొందరగా చిక్కిపోయింది అని చెప్పి కెమెరా పెట్టుకుంటే గుండె పగిలిపోయింది ఆ కొడుక్కి, ఇది చేసే చేష్టాలకి ఇంట్లో.
ఇక వచ్చాడు. వచ్చి ఇక నాకు అవసరం లేదు, నువ్వు నా తల్లిని చంపనైనా చంపుతావు, నా తల్లి ఎంతో కష్టపడి నన్ను పెంచింది, అట్టడి తల్లిని నువ్వు చిత్రహింసలు పెడుతున్నావు, నువ్వైతే నాకు అసలు ఇంక వద్దు, నువ్వు నాకు పనికిరావు అసలు ఇంట్లో అని చెప్పేసి అవన్నీ చూపించి తన్ని తరిమి పారనూకాడు వాళ్ళ ఇంటికి. ఇలాంటి వాళ్ళు ఉంటారండి. తల్లిదండ్రులకి చూడకుండా కొడుక్కి వాళ్ళ మీద విరక్తి కలిగేటట్టు మాటలు చెప్పి వాళ్ళని తీసుకెళ్ళి అనాథాశ్రమంలోనో లేకపోతే ఓల్డేజ్ హోమ్లోనో చేర్పించి ఇలాంటి కోడళ్ళు కూడా ఉంటారు, భార్యలు. ఇక కొద్ది రోజులు పోతే వాళ్ళ అమ్మని చంపేసిద్ది. ఆ విధంగా ఈ రోజుల్లో తయారయ్యి ఆ విధంగా ఉండారు శాడిస్ట్ మాదిరిగా. ఎందుకంటే అందరినీ నేను అంటలేదు, మంచి వాళ్ళు కూడా ఉన్నారు, కుటుంబాన్ని ఎంతో పైకి తెచ్చే వాళ్ళు ఉన్నారు, అధపాతాళానికి తొక్కే వాళ్ళు కూడా ఉన్నారు. మంచి వాళ్ళదైతే నేను అంటలేదు. ఇలాంటి వాళ్ళు చూడండి, నమ్మకంగా తల్లిని ఒప్ప చెప్తే కొడుతుంది, చిత్రహింసలు పెడుతుంది, మళ్ళీ ఎవరికి డౌట్ రాకుండా నటిస్తుంది. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారండి. చాలా బాధ వేస్తుంటుంది. ఎందుకంటే మేము కూడా పెద్దోళ్ళం కదా, బాధపడుతుంటాను.